ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం.... నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కోవూరు పంచాయతీ పెళ్లకూరు కాలనీలో కోవూరు కాంగ్రెస్ MLA అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు కర్పూర హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం పేదలకు అండగా ఉండడమని, ఈ నియోజకవర్గాన్ని పట్టి పీడిస్తున్న అధికార మరియు ఉమ్మడి ప్రతిపక్ష పార్టీలు ఈ పేద ప్రజలపై పెత్తనం చేస్తున్నాయని, దీనిని సహించేది లేదని, దీనిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పారు. ఈ కోవూరు నియోజకవర్గంలో ఈ పెత్తందారీ విధానాల నుంచి బయటపడాలంటే ప్రజలు మళ్లీ మేలుకొని కాంగ్రెస్ పార్టీపై తమకు కేటాయించిన రెండు ఓట్లను హస్తం గుర్తుపై వేసి MLA గా అన్నపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిని, MPగా K.రాజు (EX కలెక్టర్) ని గెలిపించవలసిందిగా కోరారు. ఈ మండల స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోవూరు శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కోవూరుకి సంబంధించి పెళ్లకూరు కాలనీలో పర్యటించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మా అన్న మోహన్ అన్న గారికి, అదేవిధంగా స్థానిక నాయకులు మన బుజ్జా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కమ్యూనిస్టు సోదరులు, ఏదైతే ఇండియా కూటమిలో భాగంగా భారతదేశంలో నియంత పాలన అంతమొందించడానికి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపినటువంటి కమ్యూనిస్టు మిత్రులు అందరూ, బుజ్జయ్య గారికి, అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అక్క చెల్లెమ్మలకు, కులం మతం ప్రాంతం చూడకుండా పేద మధ్య ధనిక వర్గాలకు అన్నిటికీ కూడా ఆపన్న హస్తం ఏదైనా ఇచ్చే ఒకే ఒక్క పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చాలా మంది కాంగ్రెస్ పార్టీ మనకేం చేసింది అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అని చెప్పగానే ఈరోజు దళిత వాడలోకి వస్తే ఇందిరమ్మ ఇల్లు కనబడతాయి, దళిత వాడలోకి వస్తే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 40 కేజీల బియ్యం కార్డులు కనబడతాయి. ఈరోజు చాలా మంది అంటున్నారు షర్మిలమ్మ కాంగ్రెస్ లోకి వచ్చింది, దేనికి వచ్చింది అని చెప్పి షర్మిలమ్మ గారిని స్వయాన వాళ్ళ అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అవమానించిన తీరు అన్న చెల్లెల బంధానికి అది మంచిది కాదు అని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నామంటే ఒక ఆడబిడ్డ, మన ఇంటి బిడ్డ కష్టాల్లో నువ్వు ఆదుకోలేకపోయావు, నీకోసం పాదయాత్ర చేసింది, నీకోసం కష్టపడింది, నీకోసం అండగా నిలబడితే నువ్వు ఆ చెల్లెమ్మకి ఏం చేశావో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నా. ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ఫోటో చూసి నీకు ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు లేకుండా చేసేటటువంటి కార్యక్రమం మీరు చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కావచ్చు. నేను ఒకటే అడుగుతున్నా ఇక్కడ ఉండే వాటిని, పేదవాళ్ళకి పెద్ద హాస్పిటల్లో పేదవాడు ధనికవాడు తేడా లేకుండా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రవేశపెడితే ఈరోజు మనం వెళ్దాం, నెల్లూరు అపోలో హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉందా? ఉందా? లేదు. అదేవిధంగా బొల్లేరికి పోదాం, ఆరోగ్యశ్రీ ఉందాక? లేదు. సింహపురి హాస్పిటల్ పోతే కార్డు ఎత్తుకొని పోతే ఆరోగ్యశ్రీ లేదని చెప్తున్నారు. నువ్వేమో కార్డులు ఇచ్చావు, హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. రాజశేఖర రెడ్డి గారిని బతికించినటువంటి ఆరోగ్యశ్రీని కూడా చంపేసిన నువ్వా రాజశేఖర రెడ్డి వారసుడిగా అడుగుతున్నా. కాబట్టి ఏదైతే రాజశేఖర రెడ్డి గారి మొహం చూసి నీ ఓట్లు వేయించుకొని ఈరోజు అవినీతికి నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు లైసెన్స్ ఇచ్చారనేటటువంటి విధంగా ఇసుక, గ్రావెల్, ఏదైనా మైనింగ్, మద్యం, ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, హక్కులు కల్పించారు. ఆ హక్కులు ఈరోజు కాలరాసే విధంగా మనకు స్వేచ్ఛ లేదు, ఏమీ లేకుండా ఒక నియంత పాలన రాష్ట్రంలో, దేశంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ ఇద్దరిని గద్దె దించాలి. గద్దె దించాలంటే నిషేధం చేస్తా, మద్యపానం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, నన్ను నమ్మి నాకు ఓటేయమని చెప్తే నువ్వేం చేసావంటే మద్యం వ్యాపారం మొదలు పెట్టావు. ఆ మద్యం వ్యాపారం కూడా ఎట్లుందంటే నీ సొంత బ్రాండ్లు, చీప్ లిక్కర్, నాసిరకమైన చీప్ లిక్కర్ 60 రూపాయలు తీసుకొచ్చి 180 రూపాయలు, 250 రూపాయలు అమ్ముకొని ఆ డబ్బుల ద్వారా నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నావు అనేటువంటి విషయం గమనించాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆ నాసిరకమైనటువంటి మద్యం తాగి లివర్లు, కిడ్నీలు అన్ని చెడిపోతున్నా, అక్క చెల్లెమ్మల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోతున్నా జగనన్న మాత్రం మారడు. అదేమంటే నేను మీకు స్విచ్ ఎత్తే, స్విచ్ ఎత్తే, స్విచ్ ఎత్తే అంటాడు. ఎవరు కొట్టావు? ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేదానికి నీ పబ్లిసిటీ ఉంది. ఒక్కసారి గమనించమని చెప్తున్నా. ఈరోజు మైనార్టీలకు, క్రిస్టియన్, ముస్లిం అన్ని వర్గాలను ఆదుకున్నారు. ఈరోజు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిపోయినటువంటి 4% రిజర్వేషన్ ముస్లింకి తప్ప నువ్వేం అదనంగా వరద పెట్టావు ఈ ముస్లిం మైనార్టీలకు అని అడుగుతున్నా. ముందు నాకు 1,00,000 మెజార్టీ వచ్చేసింది అనేటటువంటి గర్వం తలకెక్కితే ఆయన జయలలితను ఉన్నా ప్రశాంత్ అమ్మనాలన్నా అంటే జనం ఓట్లకు విలువ, నేను డబ్బులు ఆల్రెడీ 1,00,000 ఓట్లకు ఇచ్చేసాను, నాకేసేస్తారు అనేటటువంటి ఆలోచనలు ఉందామో ముందు ఆ భ్రమ నుంచి బయటికి రమ్మంటున్నా. ఎవరైనా అక్క మీరేమడుగుతారు? మీ పెనిమిటి ఏమడుగుతారు? ఒక చీర, ఒక నగ అడుగుతారు. వేమిరెడ్డి ప్రశాంతమ్మ ఏమడిగింది తెలుసా? ఏమడిగింది తెలుసా? ఒక ఎమ్మెల్యే సీట్ అడిగింది అలా ఆయన్ని. పాపం ఆయన దగ్గర డబ్బులు ఉండే కొనిచ్చేద్దాం కదా అనుకున్నాడు. నెల్లూరులో కుదరలా బేరం. కోవూరులో అయితే చంద్రబాబు రెడీగా ఉన్నాడు. పాపం ఎక్కడెవరో ఒక అభ్యర్థి కష్టపడ్డాడంట, ఆయన కూడా పక్కన పెట్టేశారు 10 రూపాయలు ఇచ్చి. కాబట్టి చంద్రబాబు ఈ సీటుని తెలుగుదేశం కార్యకర్తల కష్టాన్ని ప్రశాంత్ రెడ్డి గారికి అమ్మేశాడు. ఈరోజు ఆమె డబ్బు తీసుకొచ్చి కోవూరులో వేరే విధంగా చేస్తుంది. 1,00,000 ఓట్లు మెజార్టీ డిక్లేర్ అయిపోయిందంట. కాబట్టి కోవూరు ప్రజలారా మీరు ఆలోచించండి. ఆ జయలలితమ్మని గెలిపిస్తేనే తమిళనాడులో ఏ విధంగా అయితే మంత్రుల కాళ్ళకి దండం పెట్టారో ఆ విధంగా ఈ కోవూరు కార్యకర్తలందరి చేత దండం పెట్టించుకునేటటువంటి గుణం ఆమెది. కాబట్టి మీలో ఒకటిగా, పేదవాడిగా మీ ముందుకు వస్తున్నా, నన్ను ఆశీర్వదించండి. కోవూరు శాసన నియోజక అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ఎంపీకి సంబంధించి కొప్పుల రాజు గారు ఈరోజు అభ్యర్థిగా ఉన్నారు. కొప్పుల రాజు గారు ఎవరంటే గతంలో ఈ జిల్లాకి, కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించండి అని చెప్పి వేడుకుంటున్నా. ఇకపోతే ఇకపోతే ఈ కోవూరు నియోజకవర్గానికి సంబంధించి 6 సార్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఓటేశారు. ఏమన్నా అభివృద్ధి జరిగిందా? ఇక్కడ సిమెంట్ రోడ్డు ఉందా? కోవూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో కూడా నువ్వు సిమెంట్ రోడ్లు వేయలేకపోతే దళిత వాడల్లో చెప్తున్నా. ఎందుకంటే 6 సార్లు ఒకే శాసనసభ నియోజకవర్గ ప్రజలు నిన్ను ఆదరిస్తే వాళ్ళకి ఏం చేశావని అడుగుతున్నా. దళితుల వాడలోకి పోతే నీళ్లు లేవు, తాగేదానికి నీళ్లు లేవు, రోడ్లు లేవు, ఇల్లు లేవు. ఇందిరమ్మ కాలనీలకు సంబంధించి ఈరోజు హౌస్ కింగ్ స్కీము రాజశేఖర రెడ్డి గారు ఉండగా కట్టిన ఇల్లు తప్ప ఈరోజు ఎక్కడ ఇల్లు కనబడట్లా. ఎందుకు కనబడలేదంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు, 1,80,000కి ఏమొస్తుంది, బాత్రూమ్ కూడా రాదు. పాపం అందుకే కావాలి ఆయన ఇల్లు కట్ట చూపించాల్సినటువంటి సమయం ఏర్పడింది. ఎందుకు అడుగుతున్నానంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని కూడా 6 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, ఒకసారి మంత్రి అయ్యాడు. మీరు ఈసారి ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయితే కాడు కదా, వేసినా వేస్ట్ కదా. అదేవిధంగా ప్రశాంత్ అమ్మకి ఇక్కడ ఒకవేళ ఓడిపోయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళ ఆయన ఇంకొక 500 కోట్లు పెట్టి ఇంకో రాజ్యసభ కనిపిస్తాడు. కాబట్టి ఆమెకి సీట్లు కొదవలేదు, ఈయన మళ్ళీ గెలిచినా ఏం చేసేది లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఈ ఒక్కసారికి కాంగ్రెస్ పార్టీని దీవించండి. షర్మిలమ్మ గారికి, ఎందుకంటే ఒక ఇంటి ఆడబిడ్డ కష్టాల్లో, ఆ కష్టాల్లో కొంగు పట్టుకుని న్యాయం చేయమని ఊరూరా తిరుగుతుంది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మకి మీరందరూ కూడా అండగా నిలవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని మరొక్కసారి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి షర్మిలమ్మ గారికి, అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్ దేవకుమార్ రెడ్డి గారికి, మా అన్న మోహన్ అన్న, నేను అడిగా, అన్న నన్ను ఆశీర్వదించంటే, తమ్ముడు నీ వెంట నేను ఉంటాను, నిన్ను నడిపిస్తాను, నిన్ను గెలిపిస్తాను మొదట మాట ఇచ్చిన వ్యక్తి మా మోహన్ అన్న. కాబట్టి మీరందరూ కూడా ఈ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం.